Hello friends, welcome to Seeta creations. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. వర్షాలు పడుతున్నాయా బాగా మీకు కూడా? మాకు బాగా పడుతున్నాయండి వర్షాలు. ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశానండి. చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఫంక్షన్కి వెళ్తే బంగారం పెడితే ఎక్కడేసుకు పడేసుకుంటారని భయం కొద్దీ మనం బంగారపు వస్తువులే పెట్టలేము. పిల్లలు ఉన్నారు, పెట్టుకోకుండా ఊరుకోలేరు. ఈ పెట్టామనుకోండి భయమే ఉండదు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిరగచ్చు, ఆడుకోవచ్చు. అందుకని విడిగా చూస్తే ఒక్కొక్క నక్లీసు సెట్టు నూట యాభై రూపాయలు చెప్పారండి. ఫ్లిప్కార్ట్లో వచ్చేసి రెండు సెట్లు కలిపి నూట ఎనభై రూపాయలు చెప్పారు. సరే పండక్కి పిల్లలు పెట్టుకుంటారులే అన్నట్లుగా తెప్పించానండి. ఆర్డర్ ఇచ్చేసరికి పండగ అయిపోయిన తర్వాత వచ్చిందండి ఇది, డెలివరీ వచ్చింది. రెండు సెట్లు వచ్చేసి నూట ఎనభై రూపాయలు. నక్లీసు, మెళ్ళోకి చెవులకి కమ్మలు రెండు కలిపి వచ్చేసాయండి. చాలా బాగున్నాయండి చూడటానికి. పిల్లలైతే ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారో అవి చూసి, అంత చక్కగా ఉన్నాయి. చక్కగా ఉన్నాయి కదండి, ఎంత బాగున్నాయో. విడిగా వన్ ఫిఫ్టీ చెప్పారండి ఒక్కొక్క సెట్టు. ఫ్లిప్కార్ట్లో ఆఫర్ వచ్చింది. ఆఫర్లో పెట్టేసరికి రెండు సెట్లు కలిపి వచ్చేసి నూట ఎనభై రూపాయలు పడింది. అందుకని తెప్పించేసుకున్నానండి. బాగుంది కదండి. మీకు కూడా మీరు కూడా చూడండి, చూసి మీరు కూడా ఆర్డర్ పెట్టుకోండి. చాలా బాగున్నాయండి ఐటమ్స్ అన్నీ కూడాను. ఇలా ఆఫర్ వచ్చినప్పుడు పెట్టుకుంటే చాలా తక్కువకు వస్తాయండి. మీరు కూడా చూసి మీరు కూడా ఆర్డర్ పెట్టుకొని తెచ్చుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఆర్డర్ పెట్టి ఇట్లాంటి తక్కువ కాస్ట్లో ఉన్న నగలను తెప్పించుకోండి. Thanks for watching.